బాబుగారిలో ఒక అద్భుతమైన మార్పు అయితే కనిపించిందా? వాస్తవానికి బీజేపీ కోరుకునేది అదే. ఎందుకంటే కూటమి పక్షంగా ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఆ మార్పు, Chandrababu నాయుడు గారు ఆలో ఆ మార్పు కనుక ఉంటే కూటమికి చాలా ప్లస్ అవుతుంది. ఎందుకు అంటే మార్పు అనేది ఎందుకు రావాలని కోరుకుంటున్నారంటే, ఇంతకుముందు బీజేపీతో కొన్ని రోజుల పాటు కలిసి సంసారం చేసిన ఒక రకంగా రాజకీయ సంసారం, తర్వాత ఏం చేశారు, కొన్ని రోజుల తర్వాత డైవర్స్ తీసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కలిశారు. అయితే ఈ మధ్యలో గ్యాప్లో బీజేపీకి ఎన్డీఏకి ప్రత్య ప్రత్యర్థి అయిన కాంగ్రెస్తో చేతులు కలిపారు. రెండు వేల పద్దెనిమిది ఆ సమయంలో మహాకూటమి పేరుతో తెలంగాణలో బీజేపీ మీదే యుద్ధానికి దిగారు అప్పట్లో. అందుకని మళ్ళీ అవసరం కోసం బాబుగారు మారిపోతారేమో అని భయం ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో బాబుగారు పూర్తిగా ఎన్డీఏకి చూపిస్తున్న విధేయత, మోడీ గారి పట్ల చూపిస్తున్న ప్రత్యేక శ్రద్ధ, ఇవన్నీ చూస్తే బాబుగారిలో చాలానే మార్పు వచ్చింది అని చెప్పి బీజేపీ కూడా అనుకుంటుందట, భావిస్తుందట. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికకు సంబంధించి ఎన్డీఏ అభ్యర్థికే జై కొట్టడం, తెలుగువారైనా సరే ఐఎన్డీఏ నిలబెట్టిన అభ్యర్థిని ఆయన ఆయన ఎలాగా ఓడిపోతారు, ఓడిపోయే అభ్యర్థికి ఐదుగా పైగా తెలుగు అభ్యర్థి అని చెప్పి సెంటిమెంట్ చూపించినా సరే మేము సపోర్ట్ చెయ్యం అని ఓపెన్గా చెప్పేయడం, ఇవన్నీ చూసినప్పుడు భారతీయ జనతా పార్టీ ఫుల్ ఖుషీగా ఉంది. ఎందుకంటే తమిళనాడుకు సంబంధించిన అభ్యర్థిని సెలెక్ట్ చేసినా సరే, ఎంపిక చేసినా సరే వాళ్ళకే సపోర్ట్ చేస్తామని తేల్చి చెప్పాడు. సిపి రాధాకృష్ణన్కి సపోర్ట్ ఉంది మాది అని చెప్పి తేల్చి చెప్పాడు. ఈ నేపథ్యంలోనే సిపి రాధాకృష్ణన్కే తమ ఓటు అని చెప్పి Chandrababu గారు తేల్చి చెప్పేశారు. ఇదే సమయంలో ఇండియా కూటమికి ఎంపిక చేసిన తెలుగువారైన జి సుదర్శన్ రెడ్డి విషయాన్ని Chandrababu చాలా లైట్ తీసుకున్నారు. అసలు ఓడిపోయే నాయకుడిని ఎంపిక చేయడం అంటూ ఆయన ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఈ పరిణామాలకు తోడు తెలుగువారే అయినా ఆయనకు బలం లేదని, ఓడిపోతారని, కాబట్టి తమ మద్దతు రాధాకృష్ణన్కి అని తేల్చి చెప్పారు. ఈ వ్యాఖ్యలు Chandrababu నిబద్ధతకు, అలాగే కూటమికి, అలాగే వాళ్ళ మధ్య ఉన్న ఐక్యతకి ఒక నిదర్శనం అనేది కూడా బీజేపీ నాయకులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బాబు గారిలో ఈ మార్పు, ప్రస్తుతం ఉన్న పరిస్థితి శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నారట.